యువతకు మార్గనిర్దేశం చేసిన Ratnagiri foundation joint managing trust Jupally Jagan Mohan Rao Kollapur నియోజకవర్గ పరిధిలోని నిరుద్యోగ యువతకు వివిధ మార్గాల ద్వారా ఉపాధి అవకాశాలు కల్పించే కార్యక్రమంలో భాగంగా ఈ నెల ఐదవ తేదీ నుండి రత్నగిరి ఫౌండేషన్ ఆధ్వర్యంలో తారా యుఏవి వారి సహకారంతో హైదరాబాద్లోని ఘట్కేసర్ ఏరియాలోని అంకుషాపూర్ డ్రోన్ అకాడమీలో ఈ నెల ఐదవ తేదీ నుంచి ప్రారంభమైన శిక్షణ విజయవంతంగా కొనసాగుతుందని, ఈ సందర్భంగా శిక్షణ జరుగుతున్న ప్రాంతానికి Ratnagiri foundation managing joint trust Jupally Jaganmohan Rao హాజరై యువతకు మార్గనిర్దేశం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మారుతున్న సాంకేతిక పరిజ్ఞానాన్ని దృష్టిలో పెట్టుకుని యువత లక్ష్యం వైపు అడుగులు వేసి ఉపాధి అవకాశాలు అందిపుచ్చుకోవాలని పిలుపునిచ్చారు. అందులో భాగంగానే రత్నగిరి ఫౌండేషన్ ఆధ్వర్యంలో నియోజకవర్గ యువతకు అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతోనే డ్రోన్ల పైలట్ శిక్షణ ఏర్పాటు చేసినట్టు వారు పేర్కొన్నారు. శిక్షణ పూర్తయిన తర్వాత కూడా తమ గ్రామ మండలాల్లో వ్యవసాయ అవసరాల కోసం డ్రోన్ల వాడకాన్ని విరివిరిగా పెంపొందించి ఉపాధి పొందాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు రత్నగిరి ఫౌండేషన్ కన్వీనర్ కేతూరి ధర్మతేజ మరియు Tara U A V drone trainers Srinath, Praveen, Ratnagiri foundation సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఎవరా నువ్వు? కొల్లాపూర్ కాన్స్టిట్యూన్సీ
అందరు ఒక్కొక్కరు మీరందరూ ఇటువంటి అటువంటి అందరు స్టూడెంట్స్.
మస్తు తిరిగానే అన్ని ఊరు తిరిగినాను. కేతపల్లి వచ్చింది నేను. మీ కేతపల్లికి వచ్చి అబద్ధమే కానీ దొంగతనమే కానీ ఇవన్నీ temporary, that's not permanent one. నీకు సమస్య ఉంటే కూడా ఆ సమస్య కూడా టెంపరరీ, అర్థమైందా? ఆ టెం సమస్య కూడా టెంపరరీ. ఆ సమస్య పోతే మళ్ళీ మళ్ళీ నార్మల్ అవుతాం మనం. ఏది కూడా పర్మనెంట్ కాదు, ఏది పర్మనెంట్ కాదు. Keep that in mind. అందుకే నిజాయితీగా ఉండి, హానెస్ట్గా ఉండి, మీ అమ్మనాన్ని బాగా చూసుకొని ఫ్రెండ్స్తో మంచిగా ఉండండి. ఇవన్నీ చేస్తే ఆటోమేటిక్గా మనం బాగుపడతాం. బాగుపడడానికి మా వాళ్ళు ఏం లేదు. Government using these things for survey, they are doing it.
Yes, sir. Yes, sir. For uh, Swamitva Yojana project and L S M large scale mapping. So complete uh, like uh, in twenty eighteen, they, uh, we got uh, like uh, a project like by Indian government to map complete India with the help of Map, Mapa India.
That is very much required. A lot of problem in government now.
So we I have covered about like uh, two three districts completely in different different uh, locations, like different states.
Okay, okay
So that we have already teach for them how to do data acquisition, data.
Village survey, surveying purpose, mapping purpose here it is using for that particular purpose.
banner. ఇంకా.
And these two are parachutes. In case uh, something abnormal condition or anything technical issue came in between the flying, so uh, automatically these two parachutes will get open in the air, in mid air mid air.
okay.
So ఏంటంటే మనకి పడేటప్పుడు సేఫ్గా ల్యాండ్ అయ్యేలాగా.